దేవుడు ముగ్గురు కాదు, ఒకటి కాదు, ఒక్కడే మూడు వ్యక్తిత్వాలు కలిగి ఉండటం. ఆది నుండి పాత నిబంధన భక్తుల నుంచి అపోస్తుల కాలం వరకు బైబిల్లో ఉన్న ప్రతి భక్తుడు నమ్మింది ఏంటంటే ఒకే దేవుడు మూడు వ్యక్తిత్వాలు కలిగి ఉన్నాడని విషయాన్ని వాళ్ళు నమ్మి ఆరాధించారు. ఎవరు అంటే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల్లో ఎవరు ముందు అంటే తండ్రి అంటున్నారు. ఇది మన లోకానుసారమైన భాషకి, మన శరీరానికి, మన తలంపులకి అర్థమయ్యే కోణం. పరలోకంలో ఆయన తండ్రిగా మొట్టమొదటి నుంచి ఆయన ఉండాలి అంటే అప్పటికి ఆయనకు కుమారుడు కూడా ఉండాలి. అంటే ఆయన ఉన్నప్పటి నుంచి ఆయన తండ్రి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడండి, పుట్టినప్పుడు అతను తండ్రిగా మార్చబడ్డు. అతడు పెరిగి పెళ్లి చేసుకొని తర్వాత ఒక కుమారుని కన్నప్పుడు అప్పుడు అతను తండ్రి అవుతాడు. కానీ తండ్రి అయిన దేవుడు ఆది నుంచి ఆయన ఎప్పటి నుంచి ఉన్నాడో అప్పటి నుంచి ఆయన తండ్రిగానే పిలువబడుతున్నాడు. తండ్రిగా ఆయన ఉన్న దగ్గర నుంచి పిలువబడాలంటే ఆ క్షణంలో ఆయనకి కుమారుడు కూడా ఉండాలని అర్థం కదా. ఆయన నిత్య దేవుడు అని ఉంటుంది. అంటే నిత్యమైన తండ్రి ఉన్నాడు, నిత్యమైన కుమారుడు ఉన్నాడు, నిత్యమైన పరిశుద్ధాత్మ కూడా ఉన్నారు. పరలోకం వెళ్ళి మూడు వ్యక్తిత్వాలు మనం చూస్తే ఒకే వయస్సులో యవ్వనంగా మనకు కనిపిస్తారు. తండ్రి అంటే మన ఉద్దేశం ఏంటి? కొంచెం పెద్దవాడిగా, వయసు కలిగిన వాడిగా. కుమారుడు అంటే యవనస్తుడిగా మనం అనుకుంటాం, అది మన యొక్క జ్ఞానం. అయితే పరలోకంలో తండ్రి యవనంగా ఉంటాడు, కుమారుడు యవనంగా ఉంటాడు, పరిశుద్ధాత్మ యవనంగా ఉంటారు. ముగ్గురు ఒకేలాగా ఉంటారు. వారి శక్తియుక్తుల్లో కానీ, జ్ఞానంలో కానీ, ఆధిక్యతలో కానీ, దేంట్లో కూడా అన్ని కూడా సమానంగా ఉంటాయి. వీరిలో ఎవరు కూడా ఒకరికంటే ఒకరు ఎక్కువ కాదు, ఒకరికంటే ఒకరు తక్కువ కాదు. పరిశుద్ధాత్మ గురించి మీరు హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయంలో కుమారుని పోలినవాడు అని ఉంటుంది. అంటే ఆయన యేసుక్రీస్తు కాదని అర్థం. ఆయన జీవానికి ఆది అంతము లేవు అంటే దేవదూత కూడా కాదు. వంశావళి లేదంటే ఆయన మనిషి కాదని అర్థం. ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగిన ఉంటుంది. త్రిత్వాన్ని గురించి చెప్తుంది ఈ వాక్యం. ప్రతి విషయంలో సృష్టిలో త్రిత్వపు అనుభవాలు మనకు కనిపిస్తాయి, వారి గుణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. దేవుడు ఒక్కడే, కానీ మూడు వ్యక్తిత్వాలతో పనిచేస్తాడు. తండ్రిగా ఒక్కడే పనిచేస్తాడు, కుమారుడిగా కూడా తండ్రి నుంచి వేరే పనిచేస్తాడు, పరిశుద్ధాత్ముడు వీరిద్దరికి వేరే కూడా పనిచేస్తాడు. యెహోవాయే దేవుడు అని ప్రకటించి యేసు దైవత్వాన్ని కించపరిచి తగ్గించే వాళ్ళు ఉన్నారు. యేసుక్రీస్తు వ్యక్తిత్వాన్ని హెచ్చించి తండ్రి వ్యక్తిత్వాన్ని కూడా తగ్గించకూడదు. తండ్రి వ్యక్తిత్వాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు దైవత్వాన్ని, ఆయన దైవ కుమారుడే కానీ దేవుడు కాదు, దేవుడు పంపించినట్లుగా ఆయన పనిచేశాడు కానీ ఆయన దేవుడు కాదని కించపరుస్తూ చాలామంది ఉన్నారు. తండ్రిని కుమారుణ్ణి ఒప్పుకొనని ఆత్మలు, క్రీస్తు విరోధి ఆత్మలు, అబద్ధాత్మలు. తండ్రి యేసుక్రీస్తుని పరలోకంలో కన్నాడు కన్నాడు అంటున్నారు. ఒక సాదృశ్యంగా ఉన్న వచనం తీసుకోండి. తండ్రికి ఆది లేదు, కుమారునికి ఆది లేదు, పరిశుద్ధాత్మకు కూడా ఆది లేదని బైబిల్ చెప్తుంది. జీవమునకు ఆది అంతము ఆయనకి లేదని హెబ్రీ పత్రికలో పరిశుద్ధాత్మ గురించి రాయబడింది. బైబిల్లో చాలా విషయాలే శరీర సంబంధమైన జ్ఞానానికి అందవని పరిశుద్ధాత్మను బయలుపరచాలని వాక్యం సెలవిస్తుంది. అక్షరం పట్టుకొని కొట్టుకుంటా ఉన్నారు చాలా మంది. అక్షరంలో ఆత్మక్రమం అనేది ఒకటి ఉంటుంది.